Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ప్రోగ్రాం కోఆర్డినేటర్గా వ్యవహరిస్తున్న రాజానగరం నియోజకవర్గం మాజీ ఎమ్మెల్యే పెందుర్తి వెంకటేష్ తనయుడు పెందుర్తి అభిరామ్ ని రాజానగరం నియోజకవర్గం దివాన్ చెరువు గ్రామానికి చెందిన తెలుగుదేశం పార్టీ జిల్లా S C cell secretary, human rights of protection council of India Andhra Telangana మహిళా చైర్మన్, ఆల్ ఇండియా షెడ్యూల్డ్ కులాల రాష్ట్ర మహిళా అధ్యక్షురాలు ఖండవల్లి లక్ష్మి అభినందించి ఆయనకు కృతజ్ఞతలు తెలిపారు.
మా రాజానగరం నియోజకవర్గంలో రా మాజీ శాసనసభ్యులుగా పనిచేసినటువంటి గౌరవనీయులు శ్రీ పెందుర్తి వెంకటేష్ గారు ఈరోజు మినిస్టర్ హోదాలో చంద్రబాబు నాయుడు గారి వెనకాల ఆయన ప్రయాణం చేస్తూ ఒక ఉన్నతమైన స్థానంలో ఉన్నారండి. వారి కుమారులు పెందుర్తి అభిరామ్ బాబు గారు, వారికి ప్రత్యేకంగా నా కుటుంబం తరపున నా నిండు బ్లెస్సింగ్స్ తెలియజేస్తున్నాను. ఎందుకంటే చదువుకుంటున్న పిల్లలకు తన వంతు సహాయం చేసుకుంటూ పెందుర్తి సేవా సమితి ద్వారా తన వంతు సహాయం చేసుకుంటూ ఫీజులు కట్టలేని పిల్లలకు ఇరవై వేలు మొదలు పదివేలు మొదలు ముప్పై వేలు నలభై వేలు యాభై వేలు అరవై వేలు వరకు ఫీజు కట్టిన ఘనత మా అభిరామ్ బాబు గారిదని తెలియజేస్తున్నాను. ఈ రోజు నేను అభిరామ్ బాబు గారి కోసం ఎందుకు మాట్లాడుతున్నానంటే, ఒక యువ నాయకుడిగా ఆయన చేస్తున్న ప్రయాణం చాలా హృదయపూర్వకంగా ఆయన్ని బ్లెస్సింగ్ చేయడానికి చాలా ఆనందంగా ఉంది. లోకేష్ బాబు గారి వెనకాల ఎలాంటి యూత్ వారు కూడా ఉండడం కూడా చాలా గొప్పగా ఫీల్ అవుతూ, మా నా బర్త్డే సందర్భంగా రాలేని సమయంలో మొన్న లేటెస్ట్ గా మా ఇంటికి రావడం జరిగిందండి అభిరామ్ గారు. అయితే మా అబ్బాయి సంతోష్ సెకండ్ ఇయర్ పాస్ అవడం జరిగింది. పాస్ అవుతే సంతోష్ బాగా చదువుకో, మీ అమ్మగారు రాజకీయంలో మంచి పేరు సంపాదించింది, మా నాన్నగారు వెనకాల కూడా మంచి పేరు సంపాదించి ఒక కార్యకర్తగా నిలబడింది, నేను నీకు ఏం చెయ్యాలి అని నా కొడుకుని దగ్గరికి లాగి ఒక కుటుంబ సభ్యులాగా అడిగినప్పుడు, అన్న నాకు ఒక ల్యాప్టాప్ కావాలి, ఖర్చుతో కూడిన పని అది, అమ్మ భారమంతా అమ్మ మీద పడుతుందని చెప్పినప్పుడు వెంటనే స్పందించి ఆయన డెబ్బై ఐదు వేల రూపాయల ల్యాప్టాప్ రాత్రి నా కుమారుడికి ఇంటికి పిలిచి బహుకరించడం జరిగింది. మరీ ముఖ్యంగా పెందుర్తి వారి కుటుంబానికి శిరస్సు వంచి పాదాభివందనం తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే వారి కుటుంబాన్ని నమ్ముకొని మేము ప్రయాణం చేస్తున్నాం. మరీ ముఖ్యంగా గౌరవనీయులు పెందుర్తి వెంకటేష్ గారి వెనకాల నేను రాజకీయం నేర్చుకున్నాను. ఈరోజు ఆయన బాటలో ప్రయాణం చేస్తూ ఒక ఉన్నతమైన శిఖరాలకు వెళ్ళడం కూడా జరిగింది. వారి కుమారులు చేస్తున్న సేవను బట్టి ప్రత్యేకంగా ఆయన అభినందిస్తూ రాత్రి మా అబ్బాయి గారికి ల్యాప్టాప్ బహుకరించినటువంటి మా అభిరామ్ బాబుకి కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకు